అందరికీ శనార్థులు. సెప్టెంబర్ పదిహేడును తెలంగాణకు విముక్తి రోజుగా అందరూ అనుకుంటారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పదమూడు నెలలకు తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మన స్వాతంత్ర్యం, తెలంగాణ స్వాతంత్రం వచ్చింది. ఎంతోమంది మహానుభావుల కష్టంతో. అందులో కొంతమంది పేర్లు: దొడ్డి కొమ్రయ్య, సాకలైలమ్మ, భద్రం ఎల్లారెడ్డి, ఆరుట్ల రామచంద్రెడ్డి, మగ్దుం మోయిద్దీన్, జావిద్ రజ్వీ, షోహెబుల్లా ఖాన్ ఇంకిలాబ్ జిందాబాద్ అనే పత్రికను నడిపారు. ఈ పత్రిక ద్వారా రజాకార్లు చేసిన అరాచకాలను బయటపెట్టిన ముస్లిం యోధుడు. మరెందరో మహానుభావులు, అందులో ముఖ్యంగా సర్దార్ వల్లభభాయ్ పటేల్ లేకుంటే ఈరోజు కూడా, ఇవాల్టికి కూడా, ఈనాటికి కూడా తెలంగాణకు విముక్తి వచ్చేది కాదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఇది కలెక్టర్ ఆఫీసుల్లో, మున్సిపాలిటీ ఆఫీసుల్లో, పోలీస్ స్టేషన్లలో జరుపుతారు. కానీ అలా కాకుండా ప్రతి ఒక్క కాలనీలోనూ, స్కూళ్ళల్లోనూ, కాలేజీల్లోనూ జరపాలని గవర్నమెంట్ గనక ప్రత్యేక చట్టం తెచ్చి రాబోయే తరాలకు అర్థమయ్యేటట్టు చేయాలని కోరుకుంటున్నాము. మా సై న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి అన్నట్టు ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అందరికీ మరొకసారి శనార్థులు.